తెలంగాణ మొత్తం పండుగ వాతావరణం నెలకొన్నది. ఏడజూడు రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి అనే ఒక పేరు మారిమోగుతుంది. రైతులందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఒక మాట చెప్పిండు రైతు రుణమాఫీ అని, ఆ మాట కట్టుబడి ఉన్నాడు. ఇలా ప్రతిపక్షాలకు చెంపదెబ్బ కొట్టినట్టు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట అది మామూలు విషయం కాదు. ఒకప్పుడు రాజశేఖర రెడ్డితో సాధ్యమైంది, తర్వాత రేవంత్ రెడ్డి గారు అది చేసి చూపించారు. మళ్ళీ కాంగ్రెస్ పాలనలో సువర్ణ అక్షరాలతో రాసే రోజు ఈ రోజు. రైతులందరూ రేవంత్ రెడ్డి చల్లగా ఉండాలని, రేవంత్ రెడ్డి బాగుండాలని దీవిస్తున్న రోజు ఇది. మేము గర్వంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలమని చెప్పుకొని వాళ్ళ గల్లెగరేసుకొని తిరిగే పరిస్థితి ఉన్నది. ఇక్కడైనా ప్రతిపక్షాలు విమర్శించడం మానేసి ప్రజల కోసం కొట్లాడాలని కోరుతున్నాం. సిద్దిపేట కాంగ్రెస్ తరఫున మేము హరీష్ రావుకు ఒకటే డిమాండ్ చేస్తున్నాం. అన్న మాట ప్రకారం రేవంత్ రెడ్డి గారు ఈ రోజు రైతు రుణం మాఫీకి శ్రీకారం చుట్టారు. మరి నువ్వు రాజీనామా ఎప్పుడు చేస్తావని అడుగుతున్నా. నీకు విశ్వసనీయత ఉంటే, నీకు ఒక రాజకీయాల పైన ఏదైనా విలువలు ఉంటే ఖచ్చితంగా స్పీకర్ ఫార్మాట్ లో మీ రాజీనామాను సమర్పించి ముక్కు నేలకు రాసి తప్పైందని రేవంత్ రెడ్డి గారికి చెప్పాలి. మేమందరం ఇలా చాలా సంతోషంగా ఉన్నాం. పటాకీలు కాల్చుకున్నాం, స్వీట్లు పంచుకున్నాం. అయినా మాకు ఇంకా ఏం చేయాలో అర్థమైతలేదు, అంత ఆనందంగా ఉన్నాం. ఖచ్చితంగా నేను ఒక ఫౌండేషన్ లో స్థాపించి రైతు ఆత్మహత్యల పైన కొట్లాడి తలా ₹1,00,000 ఇచ్చిన వ్యక్తిని ఆ గవర్నమెంట్ నన్ను జైలు వేస్తే రేవంత్ అన్న గవర్నమెంట్ నన్ను బయట సమాజంలో ఒక విలువనిచ్చి ఇలా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేసుకుని రైతులకు సేవ చేసే మరో సువర్ణ అవకాశం ఇచ్చారు. వారికి నేను జీవితాంతం రుణపడి ఉంటానని మాటిస్తున్నాను. Thank you.